పర్మినెంట్ టైమ్ స్కేల్, పూర్తి వేతనాలు ఇవ్వాలని డైలీవేజ్ కార్మికులు డిమాండ్. భద్రాచలం ఐటీడీఏ కార్యాలయం వద్ద తెలంగాణ గిరిజన ఆశ్రమ పాఠశాలలు మరియు హాస్టళ్లలో పనిచేస్తున్న డైలీవేజ్ కాంటింజెంట్ వర్కర్లు నిరసన కార్యక్రమం నిర్వహించారు. వారు మాట్లాడుతూ సంవత్సరాలుగా పూర్తి కాలం పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వం తమను గుర్తించి పర్మనెంట్ టైమ్ స్కేళ్లలో చేర్చడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు ఇవ్వాలని, ఇప్పటి వరకు పనిచేసిన కాలాన్ని పరిగణలోకి తీసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందిగా, పూర్తికాలం పనిచేస్తున్న వారందరికీ పూర్తి వేతనాలు ఇవ్వాలని వారు కోరారు. డైలీ వేజ్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ సమాన హక్కులు, సముచిత వేతనాల కోసం తమ పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరించారు.
కె బ్రహ్మాచారి, గిరిజన సంక్షేమ శాఖ హాస్టల్ డైలీ వేజ్ మరియు అవుట్సోర్సింగ్ వర్కర్ల యూనియన్స్ జేఏసీ జిల్లా కన్వీనర్ని, సిఐటియు జిల్లా అధ్యక్షుడిని. డైలీ వేజ్ వర్కర్లకి జిల్లా కలెక్టర్ కనీస వేతనాల సర్క్యులర్ ప్రకారం జీతాలు ఇస్తున్నారు. జిల్లా కలెక్టర్ అంటే జిల్లా మేజిస్ట్రేట్, జిల్లా జడ్జి. జిల్లా జడ్జి గారు ఇచ్చినటువంటి కనీస వేతనాల జీవోల్ని కాదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక తప్పుడు జీవోని తీసుకొచ్చి జీవో అరవై నాలుగు ద్వారా ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు వచ్చే జీతాన్ని పదకొండు వేలకు తగ్గించింది. ఒక్కొక్క డైలీ వేజ్ వర్కరు పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు. ఇంకొక ఐటీడీఏలో ఇంకొక నిబంధన. ఇది ఏ రకమైనటువంటి న్యాయం అని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దసరా పండగ సందర్భంగా వేసినటువంటి జీతాల్లో కూడా డైలీ వేజ్ వర్కర్లకి మొత్తం ఈ జిల్లా ఏం పాపం చేసుకుంది? ఐదుగురు గిరిజన ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యేలు ఎందుకు నోరు మెదపటం లేదు? కాంగ్రెస్కి ఓట్లేస్తే నమ్మించి తడిగుడ్డతోటి గొంతు కోసినట్టుగా ఇవాళ గిరిజన కార్మికుల జీతాలు తగ్గించి నోటికాడ బువ్వను గుంజుకుంటున్నారు. అప్పుల మీద ఇవాళ వాళ్ళు నిద్రిస్తూ ఉంటే మేము రోడ్డును పడ్డాం. మరి మా ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకు ఈ సమస్యలను పట్టించుకోవట్లేదు, పరిష్కారం కోసం కృషి చేయట్లేదని చెప్పి మేము ప్రభుత్వాన్ని నిలేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం సమాధానం చెప్తుంది, ఐటీడీఏ అధికారులు చెప్తున్నారు డైలీ వేజ్ అనేటువంటి పదం లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో అంగీకరించట్లేదు అని చెప్పని చెప్పి డైలీ వేజ్ అనే పదం లేకుండా జీవో అరవై నాలుగులో డైలీ వేజ్ వర్కర్కి మూడు వందల తొంభై రూపాయల జీతం రోజుకి ఇవ్వమని చెప్పిన ఎట్లా పెట్టారు? ముప్పై సంవత్సరాలుగా అమలవుతున్నటువంటి డైలీ వేజ్ పద్ధతిని ఈరోజు లేదని మీరు ఎలా చెప్తారు? అంటే మీరు చెప్పే అన్ని పచ్చి అబద్ధాలు, అబద్ధాలని వల్లవేస్తూ, తప్పుడు జీవోలు ఇస్తూ, తప్పుడు ఆదేశాలు ఇస్తూ ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి గిరిజన కార్మికుల యొక్క పొట్టగొడుతున్నారు. మేము చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే మీరు దాన్ని ఎదుర్కోవటానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. లేదా మీరు రండి, మా పోరాటానికి మద్దతు ఇవ్వండి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళండి, ఈ తప్పుడు జీవాల్ని, తప్పుడు పద్ధతుల్ని విరమించుకోమని చెప్పండి, మా జీతాలు మాకు న్యాయబద్ధంగా ఇవ్వండి, మమ్మల్ని టైం స్కేల్లో పెట్టండి. ఇవాళ వంటలు చేస్తున్నారు, చదువుకోవాల్సిన విద్యార్థులు మరుగుదొడ్లు కడుగుతున్నారు, ఊడ్చుకుంటున్నారు. ఈ పరిస్థితికి కారణం ఇవాళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వం. అందుకనే మీ వైఖరి మార్చుకొని మా న్యాయమైన డిమాండ్లు.